దావీదు అనొచ్చు, నేను గొలియాతుని చంపాను కాబట్టే నేను రాజు అయ్యాను అనుకోవచ్చు. నా బలం ఎంత, నా శక్తి ఎంత, నేను ఎంత శక్తివంతుని కాబట్టి, ఇంత బలవంతుని కాబట్టి అందుకే నేను రాజు అయ్యానని, సింహాన్ని ఎలుగుబంటిని నేను చంపాను కాబట్టి అందుకే నేను రాజు అయ్యానని దావీదు అతిశయించవచ్చు. గొలియాతును చూసి మీరు అందరూ భయపడ్డారు, రాజు భయపడ్డాడు, సైనికులు భయపడ్డారు. అయితే మీరందరూ భయపడిన గొలియాతును నేను చంపానని గర్వం నరనరాల దావీదుకు ఉండాలి. కానీ ఎక్కడ అటువంటి గర్వాన్ని దావీదు ప్రదర్శించలేడు. అందుకే దేవుడు దావీదుని ఏం చేశాడని అత్యున్నతమైన దేశంలో అత్యున్నతమైన స్థానం మరి రాజుగా దేవుడు అభిషేకించాడు. కాబట్టి మన యొక్క విశ్వాస జీవితంలో, మన కుటుంబ జీవితంలో, ఉద్యోగ జీవితంలో, వ్యాపార జీవితంలో మనం ఏ పనులైతే ఆ పని చేస్తున్నా ఆ పనిలో దేవుడు మనకి ఇచ్చిన వృద్ధిని బట్టి, అభివృద్ధిని బట్టి ఎప్పటికప్పుడు మనం ఏమవ్వాలని ఇంకా మనల్ని మనము తగ్గించుకోవాలి. దావీదులాగా మనం మాట్లాడాలి, యాకోబులాగా మనం మాట్లాడాలి. దావీదు అంటున్నాడు, నేను ఎంతటి వాడిని ప్రభువా, నా కుటుంబం ఏ పాటిది ప్రభువా. యాకోబు అంటున్నాడు, నీవు చేసిన సమస్తమైన ఉపకారాలకు నేను పాత్రునే కాను. కాబట్టి నా ప్రియమైన వాళ్ళారా, మన వ్యక్తిగత జీవితాల్లో ఇటువంటి తగ్గింపు జీవితం ఉంటే దేవుడు తన్ను తాను తగ్గించుకున్నవాడు ఏమవుతాడని చెప్పాడండి, హెచ్చింపబడను. బైబిల్ చెప్తున్న సత్యం. ఎవరైతే తమకున్న స్థితిని బట్టి అతిశయించకుండా తగ్గించుకుంటారో మరి తప్పకుండా దేవుడు మనల్ని హెచ్చిస్తాడు.